కొలనుపాక గ్రామంలో శ్రీ లక్ష్మీ వీరనారాయణ స్వామి ఆలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకొని సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు గ్రామ ప్రజలు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో శ్రీ లక్ష్మీ వీరనారాయణ స్వామి ఆలయం, శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో సిద్ధాంతి పంచాంగకర్త ఎల్ సుబ్రహ్మణ్య శాస్త్రి, పాండురంగ శాస్త్రి ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం రాజు, క్రాంతికుమార్, వీరేశం, రాఘవేంద్ర, హిందూ ప్రసాద్ దంపతులచే అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్య శాస్త్రి మాట్లాడుతూ సీతారాముల కళ్యాణంలో పాల్గొన్న వారికి 42 తరాలకు కూడా పుణ్యం వస్తుందని వేదాంతాలు చెప్తున్నాయని పేర్కొన్నారు. ఈ కళ్యాణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పుణ్యాలు వర్తిస్తాయని, పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అంజన్ రెడ్డి, రుషిందర్, యాదగిరి, శ్రీనివాస్, కొండల్, భానుచందర్, గ్రామంలోని ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మహారాజస్య దశరథ మహారాజ త్రయార్ష ప్రవరాన్ వసిష్ఠ గోత్రోద్భవాయ సాక్షాత్ లక్ష్య గౌతమ త్రయార్ష ప్రవరాన్విత గౌతమ గోత్ర ధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి సంప్రదతే దాత భూతం ఆద్యాయ నమః స్తాంబుజాం వరదాయ నమః కుంభజాం సువాణ్య నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ నమస్తు. కుంకుమ తీసి బొట్టు పెట్టుకోమనండి. అందరికీ చూపిస్తారు, అందరూ నమస్కారం చేసుకోగలరు. స్వామివారి కళ్యాణ
మళ్ళీ రామ సురేశ
.
దేవతలే చెప్పారు స్త్రీమూర్తి యొక్క ప్రాధాన్యం ఎంత గొప్పగా చెప్పారు. ఒక ఆడపిల్ల పుడితే ఆవిడని అల్లారు ముద్దుగా పెంచి కన్యాదానం చేస్తే తండ్రి యొక్క తరాల్లో 10 తరాలు, తల్లి యొక్క తరాల్లో 10 తరాలు, తన తరము కలిపి 21 తరాలకు పుణ్యమయ్యా. ఒకవేళ భగవద్వశము చేత ఇద్దరు మగపిల్లలే పుట్టారు, ఉన్న సంతానం అంతా మగపిల్లలే పుట్టారు, మరేం చేయాలయ్యా? వేదంలోనే చెప్పారు, అయ్యా ఆడపిల్ల లేదు, దేవతా కళ్యాణంలో కన్యాదానం ఎవరైతే చేస్తారో దానికి ద్విగుణీకృతం. అంటే మామూలు కన్యాదానం చేస్తే 21 తరాలు పుణ్యమైతే దానికి ద్విగుణీకృతం 42 తరాలకి పుణ్యం సంప్రాప్తిస్తుంది. కాబట్టి అటువంటి మహత్తరమైనటువంటి లోకోత్తరమైనటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవంలో కన్యాదానం చేస్తున్నాం. ఇప్పుడు కాస్త ఆ జానకీమాత జనక మహారాజు గారి కూతురుగా కాకుండా మన కూతురుగా మనము కన్యాదానము చేస్తున్నాము అనే భావనగా అష్టవర్షాత్ భవేత్ కన్యా, 8 ఏళ్ల వయస్సు కలిగిన అమ్మాయికి కన్యక అని పేరు. 2 ఏళ్ల వయస్సు కలిగితే బాల, రోహిణి, కాళిక, అపరాజిత, ఇలా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు. 8 ఏళ్ల వయసుకి కన్యా అని పేరు. కాబట్టి అష్టవర్షాత్ భవేత్ కన్యా పుత్రవత్ పాలితామయా ఇదానీం తవ దాస్యామి దత్తాం స్నేహేన పాలయా అని 8 ఏళ్ల అల్లారముద్దుగా పెంచుకున్న నా యొక్క ఈ సీతామాతని మీకు అర్పణ చేస్తున్నాం, స్నేహపూర్వకంగా ఉండి మమ్మల్ని రక్షించండి అని జనక మహారాజు గారు చెప్పినట్టుగా మనందరం కూడా ఆ కన్యాదాన ఫలితాన్ని పొందుదాం. కేవలం ఇక్కడ కూర్చున్న 3 జంటలకే కాదు, కూర్చున్న అందరికీ కూడా పుణ్యమే. ఏమో అయ్యగారు మా దగ్గర నీళ్ల చెంబు లేదు, కన్యాదానం చేయట్లే అంటే, కర్త కారయితా చేవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చేవ చత్వార సమభాగినః. నలుగురికి సమానమైన ఫలితం వస్తుందట. కర్త ఆ పని చేసేవాడు, కారయిత ఆ పని చేయించేవాడు, అనుమోదక చాలా గొప్ప పని చేస్తున్నారు, మా వంతుగా ఏదైనా సహకారం చేస్తామని సహకారం చేసేవాళ్ళు. అలాగే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ప్రేరకులు. ఇంత చక్కని కార్యక్రమం చేస్తున్నాం, కనీసం మేము వచ్చి కూర్చుని ఈ కార్యక్రమాన్ని చూస్తామని ప్రేరేపణ చేసేవాళ్ళు. వీళ్ళందరికీ 4 ఫలితాలు కూడా సమంగా ఉంటాయి అన్నారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.